Kajjikayalu పీట లేకుండా గ్లాస్ మీద kajjikayalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకుంటాను. చేయడం కూడా చాలా ఈజీ, నార్మల్గా ఎలా చేసుకుంటామో అలానే వస్తాయి. ఫస్ట్ అయితే మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ నేను మైదాని అయితే యూస్ చేయట్లేదండి, మొత్తం గోధుమ పిండితోనే చేస్తున్నాను. ఇందులో టేస్ట్కి తగినంత సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసి పిండిని మిక్స్ చేసిన తర్వాత పిండి అయితే ప్రెస్ చేస్తే ఉండలా రావాలండి. అప్పుడు kajjikayalu మెత్తగా లేకుండా క్రిస్పీగా అయితే వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలు అయితే కలుపుకోవాలి. ఇందులో ఆయిల్ ప్లేస్లో బటర్ కానీ నెయ్యిని కానీ వేసుకున్నా ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇలా పిండిని మరీ లూజ్గా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు పుట్నాల పప్పు, ఒక కప్పు కొబ్బరి, ఫ్లేవర్ కోసం రెండు యాలకులు, ఒక కప్పు బెల్లం అయితే వేసుకుని ఇలా పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. కజ్జికాయల్లోకి స్టఫింగ్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు kajjikayalu పీట లేకుండా గ్లాస్తో కజ్జికాయలని ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తానండి. ఫస్ట్ అయితే చపాతీ పిండిని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకుని చపాతీలా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న చపాతీని ఇలా కట్ చేసుకున్న తర్వాత గ్లాస్ పైన అయితే పెట్టుకోవాలి. చపాతీని మరీ మందంగా కూడా చేసుకోకూడదంటే ఇలా చేసుకుంటే సరిపోతుంది. Kajjikayalu చేసుకోవడానికి తీసుకున్న గ్లాస్ అంచులైతే షార్ప్గా ఉండకూడదండి, కొంచెం నార్మల్గా ఉంటే సరిపోతుంది. పైన చపాతీ పెట్టుకున్న తర్వాత స్టఫింగ్ కోసం ప్రిపేర్ చేసి పెట్టిన పౌడర్ని అయితే పెట్టుకుని అంచులకి వాటర్ని అయితే అప్లై చేసుకోవాలి. వాటర్ అప్లై చేసినా కానీ బయటకు వచ్చేస్తుంది అనిపిస్తే అందులో కొద్దిగా మైదాను కానీ గోధుమ పిండిని కానీ వేసుకుని మిక్స్ చేసి ఆ పేస్ట్ని రాసుకున్నా కానీ అంచులెంపట ఊడిపోకుండా ఉంటుంది, స్టఫింగ్ కూడా బయటకు రాకుండా ఉంటుందండి. ఇలా ఈజీగా అయితే కజ్జికాయలను చేసుకోవచ్చు. Kajjikayalu పీట లేకపోయినా కానీ ఇలా గ్లాస్ మీద కజ్జికాయలను అయితే చేసుకోవచ్చండి. ఇలా పిండి వేసిన తర్వాత ముందుకు ఫోల్డ్ చేసేటప్పుడు నిదానంగా అయితే వేయాలి. అంచుల పైన లోపల ఉన్న స్టఫింగ్ పడినా కానీ లోపల స్టఫింగ్ అనేది ఫ్రై చేసుకునేటప్పుడు బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు వేడిగా ఉన్న ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో నిదానంగా అయితే వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే kajjikayalu త్వరగా కలర్ చేంజ్ అయిపోయి క్రిస్పీగా అయితే రావండి. నిదానంగా లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటే kajjikayalu అయితే రెడీ అయిపోతాయి. చూసారు కదండి, అచ్చంగా kajjikayalu పీటతో చేస్తే kajjikayalu ఎలా ఉంటాయో అలానే వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. క్రిస్పీగా కూడా వచ్చాయో లేదో కూడా చూపిస్తాను చూడండి. ఒకటైతే లోపల పెట్టిన స్టఫింగ్ కానీ kajjikayalu పోవడం కానీ అసలు ఏమీ ఉండదండి, చాలా బాగా వస్తాయి. ఈ సంక్రాంతికి మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చాయో మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thanks for watching.